ఏ ఒకటి తర్వాత రెండు రా, రెండు తర్వాత మూడు, మన తెలుగుడు ముందర ఇంకెవడు. నీ అవ్వ 3 మ్యాచ్లు 40 కొట్టి అవుట్ అవుతున్నా. మా నాయన ఒకటే చెప్పిండు, బిడ్డ తెలుగులోకి పురుసు కారాలన్నాడు. ఇక అన్నట్టు అయింది. ఇక మా నాయన పేరు ముత్యం, నా బ్యాటింగ్ ఆస్ట్రేలియాకి వచ్చింది పైత్యం. ఇక నా బ్యాటింగ్ ఒకరు పిచ్చలు ప్యాక్ అయిన ఆస్ట్రేలియాలోకి. నీ అమ్మ గీడెవరు రీడు గిట్లాడుతున్న బ్యాటింగ్ జిడ్డుగా లెక్క అవుట్ అయితే లేడు అనుకుంటారు. ఇక కింద మీద ఊపు పోలు సిక్సులు జోపు వన్ యాలు గుండు నాయలు లయన్ అంట బక్క బాణంపూరలో ఉన్నాడు చక్కగా. ఇక వాని పులి వచ్చినా ఏం బీగలేదు. ఇక మనల్ని ఈరోజు మాత్రం సెంచరీ కొట్టే పోతా అని చెప్పినా, నీ తగ్గేదే లేదు. ఇక సెంచరీ లేపినా. కానీ లాస్ట్ నాకు జరంత మిస్ అయింది, సెంచరీ కొడుతున్నా లేదా జరంత భయం అయింది. కానీ నా కిస్మిస్ అంతా కిస్మస్ కలిసి వచ్చింది నాకు క్రిస్మస్కి. ఇక అందుకే సీరియస్ బ్రో ఇక 3 బాల్ ఆపిండు. నెక్స్ట్ ఓవర్లోనే సెంచరీ లేపిన మళ్ళీ. ఇక చూసుకో మళ్ళీ ఇప్పుడు దేశం అంతా తెలుగుల పవర్ నడుస్తుంది. ఇక దేశ భాషలందు తెలుగు లెస్స. ఇక ఆస్ట్రేలియా తెలుగులో బ్యాటింగ్ రచ్చ రచ్చ. ఇప్పటి నుంచి ఊళ్ళలో బ్యాటింగ్ అన్నట్టు రప్ప రప్ప ఆడతా. ఇక ఐపీఎల్ సిక్స్లు జోపినట్టు జోపుతా. ఇండియా కప్పు తెచ్చేది నేనే ఇక పక్క.